మనం ఎంతోమంది కుంటి వాళ్ళని, గుడ్డి వాళ్ళని చూసాము, వికలాంగుల్ని ఎంతోమందిని మనం చూసాం. కానీ వాళ్ళు ఎవరు కూడా చాలా వరకు నిరాశకి లోనైపోయి ఎన్నో మంది జీవితాలు అర్ధాంతరంగా ముగించుకునే వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది నేను ఎందుకు చనిపోవాలి, నేను బ్రతకాలి, అనేక మందిని బ్రతికించాలి, దేవుడు నన్ను ఇలా పుట్టించాడంటే ఏదో కారణం ఉండే ఉంటుందని ఆశతో చాలామంది వాళ్ళ జీవితాల్లో నిరాశ కలగకుండా బ్రతుకుతారు. అందుకు సాదృశ్యం మనం మనుషులను చూసాం, కానీ ఇక్కడ ఒక పక్షిని మీకు చూపిస్తున్నాను. ఇది మీకు బాగా తెలుసు, ఇది కాకి. ఇది రెండు కాళ్ళు లేవు దీనికి. నిజంగా ఇక్కడ ఉండేటువంటి ఆయాళ్ళు ఇలాంటి వాళ్ళందరూ కూడా వీళ్ళకి ఆహారం పెడుతూ ఉంటారు. ఇది ఒక స్కూలు చూడండి, దానికి ఆహారం ఎక్కడ దొరుకుతుందో దానికి తెలిసిపోయింది. నిజంగా దీనికి రోజు స్నాక్స్ అందరూ కూడా వేస్తూ ఉంటారు. ఇది ఒక చూడండి, ఇంట్లోనే ఉండేటువంటి ఒక పెంపుడు జంతువులాగా అయిపోయింది. కాబట్టి దేవుడు బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఏంటుంటుంది మీకు బాగా తెలుసు. ఏంటమాట? ఆకాశ పక్షుల్ని పోషించుడు దేవుడు అనే మాట ఉంది. అంటే ఆకాశ పక్షుల్ని పోషించిన దేవుడు మనలను పోషించటం మానునా అనే మాట కదా. కాబట్టి ఆకాశ పక్షిని ఇది ఎగరలేని స్థాయిలో ఉంది, రెండు కాళ్ళు లేవు, ముక్కు కూడా దానికి సరిగ్గా బాగాలేదు, అయినప్పటికీ దీన్ని దేవుడు పోషిస్తున్నాడు. సో వీటిని పోషించిన దేవుడు మనలను పోషించడం మర్చిపోతాడా? ఒకసారి ఆలోచించండి. నేను చెప్తున్నది అర్థమైంది కదండి. కాబట్టి ఎవరు జీవితం మీద విరక్తి అనేది చెందకూడదు. ఆ పక్షి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోలే, నాకు ఏమీ ఆధారం లేదు, ఏ దిక్కు లేదు, ఇన్ని అప్పుల్లో ఉన్నాను, ఇన్ని సమస్యల్లో ఉన్నాను, ఎందుకు నేను బ్రతకాలి, నా వలన ఎవరికి ఉపయోగం ఉందని చనిపోలే. ఎందుకో దేవుడు నన్ను సృష్టించాడు, అందునిమిత్తమే దేవుడు నన్ను వాడుకుంటాడు అనుకుని నిరీక్షణ కలిగి అది బ్రతుకుతుంది. ఒక పక్షికి అంత ధైర్యం ఉన్నప్పుడు మనల్ని దేవుడు మర్చిపోతాడా? మనల్ని దేవుడు పోషిస్తాడు. అంతేకాదు, నిరాశ పడకండి. అది ఏ పనిచ్చినా దేవుడు అందులో నువ్వు ఆనందం పొందే విధంగానే ఉంచుతాడు. నీ యొక్క బొటనవేలు యొక్క ఆధారం ఎవరికీ లేదు, నీ తంబలాంటిది ప్రపంచంలో ఎవరికీ లేదు. నీవు మాత్రమే స్పెషల్గా సృష్టించబడ్డావు. నీవు ఏ విధంగా సృష్టించబడినా దేవుడు నిన్ను ఆ స్థాయిలోనే ఘనంగా వాడుకుంటాడు. నిరాశపడకండి, ధైర్యంతో బ్రతకండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen. God bless you. Okay, కొంచెం కదులు. Okay okay okay. God bless you.